Hi friends, welcome to AG vlogs. So ఈ వ్లాగ్ ఏంటంటే మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఇది మా మమ్మీ కన్య పూజ చేస్తుంది. సో నాకు ఇలా వ్లాగ్కి యూజ్ అవుతుంది అనేసి మా కోడలు, మా చెల్లి ఇలా వీడియోస్ తీసి నాకు పంపిస్తున్నారు. అంటే ఎంత మిస్ అవుతున్నా అంటే నేను అక్కడ నా ప్రజెన్స్ ఉంటే నేను ఎంత హెల్ప్ అయ్యేదాన్ని మమ్మీకి, అండ్ అందరితో పాటు నేను టైం స్పెండ్ చేసేదాన్ని. ఎంత మిస్ అవుతున్నా, నేను ఇంటికి ఎందుకు వెళ్ళలేదా అని ఇప్పుడు రిగ్రెట్ అవుతున్నా. అట్లీస్ట్ గంట 2 గంటల దూరంలోనే మా ఊరు ఉండుంటే మంచిగా నేను మమ్మీకి ఒకరోజు కాకపోయినా ఒకరోజు వెళ్ళి హెల్ప్ చేసేదాన్ని. మమ్మీ navaratri అన్నీ మంచిగా ప్రసాదాలు చేసి దేవికి సమర్పిస్తుంది, అండ్ ఫాస్టింగ్స్ ఉంటుంది, చాలా పూజలు ఉంటాయి, మంచిగా టైం స్పెండ్ చేసేదాన్ని. ఒక బతుకమ్మ పేర్చుకోమని తప్ప మిగతా అన్నీ అయితే నేను మంచిగా మమ్మీతో కలిసి హెల్ప్ చేసేదాన్ని కదా అన్న ఫీలింగ్ వచ్చింది. అండ్ మా అత్త వాళ్ళ ఇల్లు కూడా దగ్గరే, పక్క పక్కనే. సో మంచిగా అక్కడ అత్త మామ వాళ్ళతోటి, ఇక్కడ మమ్మీ డాడీ వాళ్ళతోటి, మా కోడళ్ళు, మా చుట్టాలు, మా అందరు పక్క పక్కనే ఉంటారు. అందరితో టైం స్పెండ్ చేసేదాన్ని. ఎందుకు వెళ్ళలేదా అని తర్వాత ఫీల్ అవుతున్నా. ఇంకా నెక్స్ట్ ఇయర్ అయినా ఖచ్చితంగా మమ్మీ దగ్గరికి వెళ్తా, అత్త వాళ్ళతో, మమ్మీ వాళ్ళతో అందరితో టైం స్పెండ్ చేస్తా, ముందే ప్లాన్ చేసుకొని. ఇలా మాత్రం రిగ్రెట్ మాత్రం అస్సలు ఫీల్ అవ్వను. సో మీకేమనిపించింది ఈ వీడియో అంతా చూసి? మా మమ్మీ ఎలా చేసింది, ఏం చేసింది డీటెయిల్డ్గా చూపెట్టలేకపోయినా, కాకపోతే నా ఒపీనియన్స్ నేను షేర్ చేసుకుందామనేసి. అండ్ మమ్మీ వాళ్ళు నా కోసం కష్టపడి పాపం వాళ్ళంతా బిజీ బిజీ హరిహరిలో కూడా ఎవరో ఒకరు వీడియో తీసి నాకు పంపిస్తూ ఉంటారు. మరి అది పెట్టకపోతే ఎలా, వాళ్ళ కష్టం వేస్ట్ అయిపోతుంది కదా అని వీడియో అప్లోడ్ చేస్తున్నా. So thanks for watching. మీకేమనిపిస్తుందో కామెంట్స్లో చెప్పండి.